జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసి సృష్టించి పుట్టించిన దేవుని మాటలు విందామా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుండి అరవై ఏడో వచనం వరకు బతుకున్న క్రైస్తవులందరూ చదవండి. ఈరోజు బతుకున్న సేవకులందరూ కూడా చదవండి, బతుకున్న సంఘ పెద్దలందరూ చదవండి, బతుకున్న స్త్రీలందరూ చదవండి, బతుకున్న పురుషులందరూ చదవండి, బతుకున్న విశ్వాసులందరూ కూడా చదవండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుండి ఇరవై ఏడు అరవై సారీ అరవై ఏడు వచనాల వరకు నిదానంగా చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. మనుషులందరూ మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలుగునుగాక. భూలోకంలో విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాముకు ఒక కుమారుడు ఇస్సాకు. ఇస్సాకుకి సంబంధం తీసుకురమ్మని తన పెద్ద దాసుడైన ఎలియాజర్ని పంపించాడు. ఎలియాజరు పది ఒంటెలకి బంగారు ఎండి బట్టలు వేసుకొని వెళ్ళాడు. వేసుకొని వెళ్ళి రుబికకి ఇచ్చి, ఇది యెహోవా వలన కలిగిన కార్యం కనుక అవ్వని గాని కాదని చెప్పలేమని రుబికకి లాబాను వాళ్ళ తల్లిదండ్రికి బంగారు నాణ్యాలు, బంగారు కడియాలు, బంగారు ఉమ్ము ముక్కురాలు, డావు అన్నీ కూడా బంగారువి ఎండివి కొత్త వస్త్రాలు ఇచ్చి రుబికకి తల్లిదండ్రికి రుబికకి పెళ్లి పిల్లకి ఇచ్చి పెళ్లి కూతురికి ఇచ్చికి ఇసాకుకి సంబంధం తీసుకొని వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. చదువుతున్నారా వాక్యాలు? ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తున్న సావుకులారా, ఎగిరెగిరి బోధలు చేస్తున్న సావుకులారా, ఉపవాస ప్రార్థనలు చేస్తున్న సంఘ నాయకులారా, మారు మనసు పొందండి. కట్నం తీసుకోవాలా? భూప్రపంచంలో బతుకున్న విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాము గారు, అబ్రహాము ఎండి బంగారు బట్టలు ఇచ్చి తన కోడాలు రుబికను తెచ్చుకున్నాడు, తన కొడుక్కి కోడాలు తెచ్చుకున్నాడు ఇస్సాకుకి భార్యగా. దేవునికి మహిమ. గాసుగాను పంపించాడు, జీతగాను పంపించాడు, పెద్ద గాసుగాను పంపించి సంబంధం మాట్లాడుకొని తీసుకొచ్చాడు. దేవునికి మహిమ. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పెళ్లి సంబంధము చూస్తే పాస్టర్లు దొంగలు చమ్మారు, దొంగలు. పెళ్లి సంబంధాలు చూస్తే దొంగలు, గజ్జ దొంగలు తయారై మేము పెళ్లి సంబంధం చూస్తాము, మేము సంబంధాలు చూస్తాము, పెళ్లి సంబంధాలు సెట్ చేస్తామని ఇక్కడ అబద్ధాలు, అక్కడ అబద్ధాలు, ఇక్కడ అబద్ధాలు, అక్కడ అబద్ధాలు, మోసం మాట చెప్పి అమ్మాయి తరపున కొన్ని డబ్బులు, అబ్బాయి తరపున కొన్ని డబ్బులు తీసుకుంటున్నారు పాస్టర్లు. పాస్టర్లు దేవుని సేవ చేస్తున్న పాస్టర్లు, దేవుని సేవకులైన పాస్టర్లు, దొంగ పాస్టర్లు, మోసగాలైన పాస్టర్ గారు. మారు మనసు పొందండి. వాక్యాన్ని చదువుతున్నారా? ఓకే, చెప్పారు అనుకో, ఆడ అమ్మాయింది ఈడ అబ్బాయిని చెప్పండి, అంతేగాని డబ్బులు తీసుకోకండి.
విశ్వాసుల దగ్గర డబ్బులు దోసుకోకండి. అది సేవకులకి వ్యాపారం కాదు, అది మోసము, శాపము, పాపము. ఖచ్చితంగా పెళ్లి సంబంధాలు చూస్తామని డబ్బులు తీసుకున్న సేవకులు నిత్య నరకానికి వెళ్తారు, అగ్నిగుండానికి వెళ్తారు, పాతాళానికి వెళ్తారు. ఖచ్చితంగానే దేవుని సేవకుడిగా వాక్యాన్ని బట్టి చెప్తుంది. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుంచి అరవై ఏడు వచనాల వరకు అందరూ నిదానంగా చదివి మారు మనసు పొందారు. చాలామంది పెళ్లి సంబంధాలు, నా కొడుకు జాబ్ చేస్తున్నాడు, ఎంత కట్నం ఇస్తారు, నాకు చాలా ఆస్తి ఉంది, ఎంత కట్నం ఇస్తారు, ఇల్లు వాకిలు ఉంది, ఎంత కట్నం ఇస్తారు, భూములు ఉన్నాయి, ఎంత కట్నం ఇస్తారు. కట్నాలు మాట్లాడుతున్నారండి భూమి మీద. ఎవరు బుద్ధి లేని మనుష్యులు, ఎవరు జ్ఞానం లేని మనుషులు, ఎవరు తెలివి లేని మనుషులు కట్నాలుగా అడగొచ్చండి? కట్నం అడగొచ్చా? వాళ్ళు ప్రేమతో ఏదన్నా అమ్మాయికి ఇస్తే తీసుకున్నాడు. అమ్మాయికి వాళ్ళు మా అమ్మాయికి మేము కొంచెం ఇస్తామండి, అమ్మాయి పేరు మీద ఇది పెట్టాము, ఆమెకు అది ఇచ్చి పంపిస్తామని తీసుకోండి, తప్పు కదా. మీరు ఖచ్చితంగా పది లక్షలు ఇస్తేనే చేసుకుంటాము, ఒక్క లక్ష తక్కువనే మేము చేసుకోము అనడము తప్పు, అది పాపము, శాపము. భూలోకంలో ఎవరైనా సరే వరకట్నాలు తీసుకున్న మనుషులు నరకానికి వెళ్తారు. భూలోకంలో వరకట్నము అడిగి బతిమాలు గోజాడి తీసుకున్న వారు పాతాళానికి వెళ్తారు, అగ్ని గుండానికి వెళ్తారని దేవుని సేవకుడిగా మనవి చేస్తుంది. దేవునికి మహిమ కలిగిన గాక. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుంచి అరవై ఏడు వచనాల వరకు బతుకున్న నాతోటి సేవకులు, సువార్థికులు, సంఘ పెద్దలు, విశ్వాసులు, స్త్రీలు అందరికీ కూడా పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథము చదవండి. అబ్రహాము బంగారు ఎండి బట్టలు ఇచ్చి కోడాళ్ళు కొడుకు తెచ్చుకున్నాడండి రుబికమ్మని. దేవునికి మహిమ కలిగిన గాక. లాబాను వాళ్ళ తల్లిదండ్రికి బట్టలు పెట్టి ఈ ఆటను కోసి వాళ్ళకి డిన్నర్ చేసి వాళ్ళకి మంచి విందు చేసి అమ్మాయిని తీసుకొచ్చుకున్నాడు. దేవునికి మహిమ కలిగి. ఎలాంటి పెళ్ళిళ్ళు చేస్తున్నారండి? పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు మంది మెచ్చుకోవాలనే మంది అబ్బా ఏం పెళ్లి చేస్తారండి, ఆయనకు చూడు ఎంత కట్నం ఇచ్చినారంట, అబ్బబ్బబ్బ ఇల్లు ఇచ్చినారట, కారు ఇచ్చినారట, బైక్ ఇచ్చినారట, అబ్బబ్బ పది తులాల బంగారు ఇచ్చినారంట. పేరు కొరక కట్నాలు కార్ఖానాలు. కానీ సృష్టికర్త దేవుడు, చూచుచున్న దేవుడు, వింటున్న దేవుడు, ఆలపిస్తున్న దేవుడు, భూలోకముని గాలి నీళ్లు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి పోషించే దేవునికి ఏం లెక్క చెప్తావు? సృష్టికర్తన దేవుడు లెక్క అడుగుతాడు. సృష్టికర్తన దేవుడు లెక్క చూసుకుంటాడు. నీ జీవితాన్ని నా జీవితాన్ని, నీ బ్రతుకును నా బ్రతుకును. దేవుని బిడ్డలారా, ఈరోజు బతుకున్న భూలోకంలో బతుకున్న స్త్రీలందరూ మారు మనసు పొందాలి, భూలోకంలో బతుకున్న పురుషులందరూ మారు మనసు పొందాలి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. మారు మనసు పొంది యేసు నామములో బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మన వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి అపోస్తుల బోధ ఎందును, సావాసం ఎందును, రెట్టి విషయమును ప్రార్థన చేస్తున్న ఎడాతెక్క ఉంటే పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, నిత్య రాజ్యము దొరుకుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుడు సృష్టికర్తన దేవుడు, అబ్రహాము దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ఇస్సాకు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, యాకోబు దేవుడు యేసుక్రీస్తు దేవుడు. ఆయన చూచుచున్న దేవుడు, ఆలకించు దేవుడు. ఎలాంటి పెళ్ళిళ్ళు చేస్తున్నారండి?
ఎలాంటి పెళ్లి చేస్తున్నారు? అవిశ్వాసుల వల్లే చేస్తున్నారా? అవిశ్వాసుల పెళ్లి లెక్క చేస్తున్నారా? బ్యాండ్ పెట్టి తప్పెళ్ళు పెట్టి ఒక పాస్టర్, మంచి రెవరెండ్ పాస్టరు తన కొడుకు పెళ్లి రోజు తప్పెలు కొడుతుంటే కళ్ళిదా కళ్ళు తాగిన కోత ఎగిరినట్టు ఎగురుతున్నాడు అంటే పెళ్ళమ్మడు పాస్టర్ పాస్టర్ అమ్మ కళ్ళు తాగితే కోత ఎట్ట ఎగురుతుంది అక్కడ ఇక్కడ అట్లా ఎగురుతున్నాడు. పాస్టర్ అండి, మనకి తెలుగు ఉందా? డ్యాన్స్ చేసి పాస్టర్కి బుద్ధి ఉందా? ప్రార్థన పరంగా చేయాలి పెళ్లి, ప్రభుని మయపరిచి ఆరాధన పరంగా చేయాలి పెళ్లి, ప్రభుని కనపరిచి విధానంగా చేయాలి. కానీ అల్లరితో కూడిన ఆటపాటలు దేవునికి ఇష్టం ఉండవండి. సృష్టికర్తన దేవుని ప్రార్థన చేస్తున్నారు. ప్రతి దానికి ప్రార్థన, పూలు పళ్ళకి ప్రార్థన, ఎంగేజ్మెంట్కి ప్రార్థన, బట్టలు తెచ్చినప్పుడు ప్రార్థన, పసుపు వేసినప్పుడు ప్రార్థన, పందరు వేసినప్పుడు ప్రార్థన, అన్ని ప్రార్థన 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 ఎందుకు చేస్తున్నారు మరి దేవునికి? కొత్త దంపతులు క్షేమం కొరకు, పెళ్లి కూతురు పెళ్లి కుమారుడు దీవెన కొరకు, వాళ్ళ ఆయుష్ ఆరోగ్యముల కొరకు, వాళ్ళ పిల్ల పాపలతో సంతోషంతో ఉండే కోసం ప్రార్థన చేస్తారు. ప్రార్థన అలా అలాంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడా? ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడా? ప్రార్థన నెరవేరుస్తాడా? ఎలాంటి వారు ప్రార్థన దేవుడు ఇచ్చాడు? బైబిల్ చదువుతున్నారా? బైబిల్ ధ్యానిస్తున్నారా? ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుంచి అరవై ఏడు వచనాలు అరవై ఏడు వచనం వరకు బతుకున్న పాస్టర్లందరూ చదవండి. చదివి మారు మనస్సు పొంది లోకాశ విడిచిపెట్టండి, కట్న కానుకలు విడిచిపెట్టండి, సంఘస్థులకు బోధించండి. మీ చర్చిలో కట్న కానుకలు తీసుకున్నదని బోధించండి, కట్నకానుకలు తీసుకుంటే శాపమని బోధించండి, కట్నకానుకలు తీసుకుంటే పాతాళం పోతారని బోధించండి, కట్నకాలు తీసుకుంటే నరకాన్ని పోతారని బోధించండి, కట్నకాలు తీసుకుంటే అగ్ని గుండానికి వెళ్తారని మీ సంఘాలలో బోధించండి. సేవకులారా, మీ సంఘస్థులకు బోధించండి. సేవకులకు మొదలు సేవకుడు సక్కంగా కాదు, సేవకుడే కట్నం తీసుకుంటుంటే, సేవకుడే కట్నాలు తీసుకుంటుంటే, సేవకుడే ప్లాట్లు తీసుకుంటుంటే, సేవకుడే కార్లు తీసుకుంటుంటే, కట్నాలు, కొడుకు కట్నాలు, కొడుకు కొరకు కట్నాలు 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 తీసుకుంటారు. ఈ భూలోకంలో బతుకున్న, ఈ రోజు బతుకున్న సేవకులందరికీ బుద్ధి లేని సేవకులు, ఈరోజు బతుకున్న సేవకులు తెలివి లేని సేవకులు, ఈరోజు బతుకున్న సేవకులు జ్ఞానం లేని సేవకులు ఖచ్చితంగా నరకానికి వెళ్తారండి. జాగ్రత్త సుమి. యేసు ప్రభు వాక్యము సెలవిస్తుంది, భూమి ఆకాశంకు తెంచను కానీ నా మాటలే మాత్రగా తెచ్చు, ఒక పళ్ళు ఒక సున్నా తప్పిపోదని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాను. దేవునికి మహిమ కలుగుగాక. ఆది కాండం నుండి ప్రకటన వరకు పదిసార్లు చదివానికి గర్వపడుతున్నారు, అతిశయపడుతున్నారు. మరి వాక్యం చదువుతున్నారా? కట్నాలు, అబ్రహాము జీవిత చరిత్ర చదువుతున్నారు. అబ్రహాము విశ్వాసాలకు తండ్రి ఎట్టాడు. నువ్వు విశ్వాసం అయితే కట్నం అడగవు, విశ్వాసం అయితే బంగారు అడగవు, విశ్వాసం అయితే కారు అడగవు, విశ్వాసం అయితే బైక్ అడగవు. విశ్వాసం అయితే నిజంగా విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాము ఏడ ఉన్నాడని వాడు ఉంటావు. ఏడున్నాడైనా పరదేశున స్థలములో ఉన్నాడు, నిత్య జీవన స్థలములో ఉన్నాడు, దేవుని రాజ్యమైన స్థలములో ఉన్నాడు.
ప్రభుయేసుక్రీస్తు స్థలములో అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము ఉన్నాడు. నిజంగా అబ్రహాములకు విశ్వాసం అయితే, నిజంగా అబ్రహాము వాళ్ళ క్రియల వల్ల నువ్వు జీవిస్తే, అబ్రహాము వల్ల నువ్వు బతికితే, అబ్రహాము వల్ల నువ్వు సాక్షిగా నిలబడితే అబ్రహాముని స్థలములు ఉంటావు. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు ఎప్పుడైనా రావచ్చు, నీవు నేను ఎప్పుడైనా చనిపోవచ్చు. బతికున్నాగాని ప్రభుయేసుక్రీస్తు వాక్యాన్ని గౌరవించి కట్నాలు అడగకండి, కట్నాలు తీసుకోకండి, కట్న కార్యక్రమం కొరకు పాస్టర్లు ప్రార్థన చేయకండి. చాలామంది పెళ్ళిళ్ళు సెట్ చేస్తామని కట్నము మూడు లక్షలు ఇస్తే నాకు ముప్పై వేలు ఇవ్వాలి, ఐదు లక్షలు కట్నం ఇస్తే నాకు యాభై వేలు ఇవ్వాలి, ఇట్లా బేరమాడుతున్నారండి పాస్టర్లు. పాస్టర్లు జ్ఞానం లేని సేవకులు, బుద్ధి లేని సేవకులు, తెలివి లేని పాస్టర్లు ఏం చేస్తున్నారు? వ్యాపారం ఆయన ఏమన్నా? వివాహం అన్ని విషయముల ఘనమైనది. దేవునికి స్తోత్రం. వివాహం ఘనంగా చేయండి సేవకులారా, విశ్వాసులారా, సంఘ పెద్దలారా. వివాహాన్ని ప్రభుని ఘనపరిచే విధానంగా చేయండి. వివాహం, పెళ్లి వ్యవస్థ, పెళ్లి సంబంధం ప్రభునేసుక్రీస్తు ప్రారంభించాడండి. పెళ్లి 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 భోజనాలు మంచిగా పెట్టండి, పెళ్లి విందు చేయండి, కానీ కట్న కార్యక్రమాలు తీసుకోకండి, డ్యాన్సులు చేయకండి, బ్యాండులు పెట్టకండి, డీజిల్ పెట్టకండి. క్రైస్తవులారా, అవిశ్వాసం అయిపోతున్న లోకంలో కలిసిపోతున్నారు, లోకస్తుల వల్ల కలిసిపోతున్నారు. కారణం, పెళ్లి బాగా చేసి అబ్బో బల కట్నం ఇచ్చినారు, యాభై కోట్లు, ముప్పై కోట్లు, నలభై కోట్లు, పది కోట్లు, ఐదు కోట్లు కట్నాలు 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 ప్రపంచంలో మోగిపోతుందని. కట్నాలు కట్నాలు ప్రపంచంలో అవిశ్వాసులకు మోగిపోతుంటే క్రైస్తవుడనే నువ్వు, విశ్వాసనే నీవు, యేసు ప్రభు నమ్ముకొని ప్రార్థించి నీవు నేను కూడా ఎలాంటి పెళ్ళిళ్ళు చేస్తున్నాము, ఎలాంటి కట్న కార్యక్రమాలు తీసుకుంటున్నాము? ప్రభుని కనపరచండి. పేరు కోసం ప్రశ్నకు ఆర్భాటం చేయకండి. డెకరేషన్ చేసి డీజిల్ పెట్టి రకరకాలు చేసి ప్రభునామాన్ని అవమానపాలు చేయకండి. యేసుక్రీస్తు ప్రభునామం ఘనపరచండి. వివాహం ఘనమైనది. యేసు ప్రభుని పిలవండి, యేసు ప్రభు సేవకులు పిలవండి, యేసు ప్రభు పాస్టర్లను పిలిచి ప్రార్థన పరంగా జరిగించండి, ప్రార్థన పరంగా జరిగించండి. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుండి ఈ అరవై ఏడో వచనం వరకు చదవండి, చదవండి. బంగారు కమ్మలు, ముక్కురాలు, పట్టీలు, డావు, కొత్త బట్టలు, నా ఎండి నగలు అన్నీ తీసి రుబిక చేతులు పెట్టి రుబికని పెళ్లి కూతురుగా తయారు చేసి పెళ్లి కూతురుని తీసుకుని వచ్చారు. దేవునికి స్తోత్రం. ఇచ్చి తెచ్చుకున్నారు. అబ్బాయి వాళ్ళే బంగారు ఎండి అన్ని ఇచ్చి అమ్మాయిని ఉచితంగా తెచ్చుకున్నారండి. అమ్మాయిని కట్నం అడగల, అమ్మాయి తల్లిదండ్రులు కట్నం ఏమని చెప్పాల, కట్న కారకాలు ఇవ్వండి, భూములు రాసేయండి, గొర్రెలు ఇవ్వండి, బర్రెలు వేయండి, ఏం అడగలేదండి. అది విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాము చేసిన పెళ్ళి, అబ్రహాము చేసిన ఘనమైన పెళ్ళి, బలమైన పెళ్ళి. కనుక నువ్వేం చేస్తున్నా చెప్పండి?
యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్నావా? యేసు ప్రభుని ఆరాధిస్తున్నావా? యేసు ప్రభుని ప్రార్థిస్తున్నావా? యేసుక్రీస్తు దేవుడు నీ ప్రార్థనకి ప్రతిఫలం రావాలంటే నువ్వు కట్నం తీసుకున్నాకు, కట్నకారకాలు తీసుకున్నాకు, బంగారు ఎండి తీసుకోకు, బండ్లు తీసుకోకు, బైకులు తీసుకోవచ్చు. ప్రార్థన పూర్వంగా పప్పన్నం పెట్టండి. నువ్వు చికెన్ మటన్లు, బిర్యానీలు, ఐస్ క్రీమ్లు అవి పెట్టాల్సిన అవసరంలా. అన్నం సాంబారు పెట్టండి ప్రార్థన పూర్వంగా. అన్నం సాంబారు పెట్టండి. పెళ్ళికి వచ్చిన వాళ్ళకల్లా తృప్తిగా తింటారు, దీవించిపోతారండి. కనుక ఆర్భాటాలు చేయకండి క్రైస్తవులారా, అల్లకులం చేయకండి క్రైస్తవులారా, అప్పుల పాలు కావకండి క్రైస్తవులారా. ఆర్భాటాలు చేసి పేరు ప్రతిష్టల కోసం అప్పులు చేసి అప్పుల బాధలు పడకండి. మళ్ళీ దేవుణ్ణి అడగాకండి, ప్రభువా నాకు అప్పులను తీర్చి, అప్పులను తీర్చి, అప్పుల పడిపోయిన తీర్చని యేసు ప్రభు మనసును గాయపరచకండి, ఇబ్బంది పెట్టకండి. ఉన్నదంతా తృప్తిగా ఉండండి. లేని అప్పులు ఎందుకు చేసుకుంటారండి? ఆర్భాటం కొరక, పేరు కొరక, కట్నాలు ఇంత ఇచ్చినామనే. కనుక జీవము కలిగిన దేవుని బిడ్డలారా, ఈరోజు బతుకున్న క్రైస్తవులందరూ కూడా మారు మనసు పొందారు. ఈరోజు బతుకున్న సేవకులందరూ మారు మనసు పొందారు. ఈరోజు సంఘ పెద్దలందరూ మారు మనసు పొందారు. ఈరోజు సువార్తికులందరూ మారు మనసు పొంది ప్రభుని యేసుక్రీస్తు వాక్యాన్ని గౌరవించండి. యేసు ప్రభు వాక్యాన్ని గౌరవించి లోపడి జీవించినట్లు నిత్య జీవము, పరలోక రాజ్యము, దేవుని రాజ్యము దొరుకుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథం ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుంచి అరవై ఏడో వచనం వరకు నిదానంగా చదవండి. దేవుని స్తుతించారు, దేవునికి మొరెక్కారు, దేవునికి ప్రార్థన చేశారండి. ప్రార్థన ఎలియాజరు వంటలు మోకరించి సృష్టికర్తను దేవునికి ప్రార్థన చేశారు. సంబంధము కొరకు, పెళ్లి సంబంధం కొరకు, పెళ్లి కూతురు కొరకు, పెళ్లి అమ్మాయి కొరకు ప్రార్థన ప్రార్థన చేశారు. ప్రార్థన పూర్వంగా పెళ్ళిళ్ళు చేయండి. కానీ పంచాంగాలు జ్యోతిషాలు చూడకండి. పంచాంగాలు జ్యోతిషాలు చేసేది విడిచిపెట్టండి. సృష్టికర్తను దేవునికి ప్రార్థన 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 చేయండి. యేసు ప్రభుని అడగండి, కనిపెట్టండి. నీకు సరైన సంబంధం, భయభక్తులు కలిగిన సంబంధం, ప్రభుని మహిమపరిచే సంబంధం దొరుకుతుందండి. దేవుని బిడ్డలారా, క్రైస్తవులారా, విశ్వాసులారా, సేవకులారా, ఈరోజు బతుకున్న మనుషులందరూ కూడా మారు మనసు పొందండి. ఎలాంటి పెళ్ళిళ్ళు చేస్తున్నావు, ఎలాంటి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నావు, అందరూ లోకాశ విడిచిపెట్టండి. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.